అధ్యక్షులు శోభనాద్రీశ్వరరావు గారు, రాకేష్ తికాయత్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ చొరవ తీసుకున్నందుకు, ఇలాంటి ఒక సదస్సు నిర్వహణ సదస్సు తీసుకున్నందుకు శోభనాద్రీశ్వరరావు గారికి, విజయరావు గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారి చొరవని మనందరం కూడా ప్రోత్సహించి మరింత ముందుకు తీసుకుపోవాలి. నేను రెండు విషయాలు 2-3 నిమిషాల్లో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాను. ఒకటి, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు లేవనెత్తినటువంటి అంశంతో నేను ప్రారంభిస్తాను. ఇక్కడ బీజేపీ ఏమీ లేదు, 1% ఓటు లేదు, ఒక ఎంపీ లేడు. కానీ 25 మంది ఎంపీలు ఉన్నారు, బలం ఉంది, దాన్ని ఓడించాల్సింది మనం. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ప్రజలే కాదు, తెలుగుదేశం అభిమానులు ఉన్నారు, ఇక్కడ వైఎస్ఆర్ అభిమానులు ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు 2019కు ముందు అనేక సవాళ్లు విసురుకున్నారు, బూతులు తిట్టుకున్నారు, రాజీనామాలు చేశారు, తొడలు కొట్టుకున్నారు. మేమంటే మేము మోడీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఓడిస్తామని చెప్పని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో ఏమైంది? ఎందుకు తోక ముడిచారు? ఎందుకు నాలుక మడత పడింది మీకు అని చెప్పి నేను అడుగుతున్నాను. అంటే 5 ఏళ్లలో మన రాష్ట్రానికి ఏమన్నా ప్రత్యేక హోదా ఇచ్చారా? ఎక్కడన్నా పరిశ్రమ పెట్టి ఉద్యోగాలు ఇచ్చారా? లేదా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కాకుండా ఆపారా? పోలవరం నిర్వాసితులను ఆదుకున్నారా? లేకపోతే డ్యామ్ కట్టారా? లేకపోతే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించారా? లేకపోతే రాజధాని నిర్మాణానికి నిధులు ఇచ్చారా? ఏమి చేశారని మీరు 5 ఏళ్లలో ఎందుకు తిరుగుబాటు చేసి తిరగబడి బీజేపీకి ఈరోజు పల్లకి మోస్తున్నారు, తోకలాగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళ పల్లకి బోయలుగా ఎందుకు వ్యవహరిస్తున్నారని అడుగుతున్నారు నాయకత్వాన్ని. ఎందుకంటే వాళ్ళకి పదవులు కావాలి, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలి. కొంతమంది పదవుల కోసం, కొద్ది మంది ఆస్తులు కాపాడుకోవడం కోసం మీ వెనకున్నటువంటి లక్షలాది మంది ప్రజలకు ద్రోహం చేస్తారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ ప్రజలు ఈరోజు నిలదీసి అడగాల పార్టీల్ని. దళితులు, ఆదివాసీలు, మహిళలు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, మైనారిటీలు, వీళ్ళందరికీ ఈరోజు బీజేపీ ద్రోహం చేస్తుంది. మొత్తం రాష్ట్రంలో 5 కోట్ల మందికి అన్యాయం చేసింది, ప్రత్యేకించి సామాజిక తరగతులకు అన్యాయం చేస్తుంది. వీళ్ళ ఓట్లు కావాలి వాళ్ళు రేపు గెలవటానికి. ఏ ముఖం పెట్టుకుని అడుగుతారు? మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ప్రశ్నించండి. మీరు బీజేపీకి వ్యతిరేకంగా నిలబడి పోట్లాడుతుంటే మీకు ఓటేస్తాం, లేకపోతే ఇంటి గుమ్మం కూడా తొక్కొద్దని చెప్పి ఆ పార్టీని నిలేసిన రోజు అప్పుడు ఈ రాష్ట్రం తెలుగువాడి పౌరుషం ఏంటో అప్పుడు బయటపడుతుంది. లేకపోతే మీరు తెలుగు వాళ్ళ నడ్డి విరిచి మన ప్రతిష్టను దెబ్బ కొట్టి ఢిల్లీలో మోకాళ్ళ మీద మోడీ ముందు మోకరిల్తే ప్రజలు మాత్రం చూస్తూ ఊరుకోరు. బీజేపీ తర్వాత మీకే పాఠం నేర్పిస్తారు. మీ శాశ్వతం అనుకుంటున్నారు పదవులు అన్నీ కూడా. అందుకని ఇది మన మీద ఉన్నటువంటి మొదటి కర్తవ్యం. రెండోది, ఈరోజు ఆ పార్టీలు లొంగిపోయింది కాబట్టి మనందరం ఏం చేయగలం అని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు మనం.
ఈరోజు మోడీ అయినా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయినా ఎవరిని చూసి భయపడుతున్నారు? ప్రజా ఉద్యమాలు చూసి భయపడుతున్నారు. తికాయత్ గారి నాయకత్వంలో, శోభనాద్రీశ్వర గారి నాయకత్వంలో జరిగిన సంవత్సరం పాటు రైతు ఉద్యమానికి మోడీ మోకరిల్లక తప్పలేదు, తోక ముడవక తప్పలేదు. అది ప్రజా విజయం. అది పార్టీలు కాదు చేసింది, ప్రజా ఉద్యమాలు. 2 సంవత్సరాలుగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో జిందాలో, అదానియో లేకపోతే మిట్టలో ఎవడు కూడా అడుగు పెట్టడానికి లేకుండా ఎవడొస్తాడో రాండి కొనుక్కోవడానికి అంత తెలుస్తాం కబడతారని కార్మిక వర్గం నిలిస్తే ఆ కార్మిక వర్గానికి రాష్ట్రం అంతా కూడా అండగా నిలబడితే ఈ రోజు కూడా ప్రైవేటీకరణ చేయలేక 2 సంవత్సరాల నుంచి వాయిదా వేసుకుంటూ వచ్చారు. బీజేపీ వాళ్ళు ఇప్పుడు చెబుతున్నారు, మేము ఆ ఎజెండాను పక్కన పెట్టేశాం, ఇప్పుడు ప్రైవేటీకరణ చేయబోవట్లేదని. బీజేపీ నాయకులు మాటల విశ్వసనీయత ఎంత లేదా వేరే విషయం. ఎవరి విజయం ఇది? ప్రజల విజయం. ఈరోజు అంగన్వాడీలు 1,00,000 మంది మనందరికీ స్ఫూర్తిగా ఉన్నారు, రాష్ట్రంలో పోరాడుతూ ఉన్నారు. జీతాలు పెంచకపోతే మేము సహించం, తలొగ్గేది లేదు. నువ్వు తాళాలు పగల కొడతావా, ఎస్మా పెడతావా, నోటీసులు ఇస్తావా, ఉద్యోగం ఓడగొడతావా, ఓడగొట్టు, 1,00,000 మంది ఉద్యోగాలు ఓడగొడితే వచ్చి నీ ఇంటి ముందే కూర్చుంటాం అని చెప్పి చెప్పగల దమ్ము ఈరోజు ప్రజా ఉద్యమాలకు ఉన్నది, ప్రజలకు ఉన్నది. ఆ మహిళలంతా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, చివరికి వైసీపీతో సహా. కాబట్టి ఆ ప్రజా ఉద్యమాలే ఈరోజు మన రాష్ట్రాన్ని కాపాడాలి. ఇక్కడ బీజేపీ నిలవ నీడ లేకుండా చేయాలి. బీజేపీ మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు మరలా తిరిగి ప్రజల ముందుకు వచ్చి మేము కేంద్రానికి బీజేపీ వ్యతిరేకంగా వచ్చి పోరాడతాం అని చెప్పగలిగేటట్టుగా చేయాలి. ఆ రకంగా మనం ప్రజల మద్దతు కూడగట్టడానికి ప్రతి పార్టీ, ప్రతి సంస్థ ముందుకు రావాలి. చివరగా భరద్వాజ్ గారు నాతో అన్నారు, ఇక్కడ అనలేదు, మీరు కమ్యూనిస్టులు అంతా విడిపోయారయ్యా, లేకపోతే ఈ పాటి బలంగా ఉండేదని. కమ్యూనిస్టులు అందరూ కలిసి పోరాడుతున్నాం. నేను శోభనాద్రీశ్వరరావు గారు, విజయరావు గారు, భరద్వాజ్ గారు, చలసాని శ్రీనివాస్ చెబుతున్నాం, మీరు చొరవ తీసుకోండి. ప్రజా ఉద్యమాలు ఈరోజు యుగం, ప్రజా ఉద్యమాల యుగం ఇది. మీరు చొరవ తీసుకోండి, అన్ని పార్టీలు మీ వెనకాల వస్తాయి, వీళ్ళంతేంటో తేలుద్దామని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ, మీ నాయకత్వంలో రాజకీయ పార్టీలు కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.